బలహీనులను, ఎన్నికలేని వారిని లోకము దృష్టించదు. విరిగిపోయిన వారిని, నలిగిపోయిన వారిని లోకము దృష్టించదు. లోకానికి బలవంతులు కావాలి, జ్ఞానవంతులు కావాలి, తెలివైన వారు కావాలి. మీరు ఇంటర్వ్యూకి వెళితే అన్ని ఆన్సర్లు చెప్పినోడికే ఉద్యోగం ఇస్తారు, ఆన్సర్ చెప్పనోడికి ఉద్యోగం ఇవ్వరు. సహజంగా ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలుంటే అన్నిటిలో వారికి భాగాలు పంచుతూ ఉంటారు. ఆస్తి పంపకం వచ్చినప్పుడు లేదా ప్రేమను పంచేటప్పుడు కూడా ఈక్వల్గా పంచే ప్రయత్నం చేస్తారు. అన్నిటిలో ఒకరికొకరు పోటీగా ఉంటారు. కానీ అదే ఇద్దరు పిల్లల్లో ఒకరు జబ్బుతో ఉండి మరొకరు అందమైన వారిగా ఉంటే తల్లిదండ్రుల నుండి బంధువుల వరకు అందరూ నిత్యము కూడా ప్రతిదానిలోనూ వ్యత్యాసం చూపిస్తూ ఉంటారు. సాధారణంగా మనుషులు వందలో తొంభై తొమ్మిది మంచి పనులు చేసి ఒక్క చెడ్డ పని చేస్తే వారు చేసిన ఒక్క చెడ్డ పనిని బట్టి ఆ వ్యక్తి ఏమిటో ఒక నిర్ణయానికి వచ్చేస్తారు. అంతేగాని వారు చేసిన మంచి పని గురించి కానీ వారి ప్రవర్తన బట్టి కానీ వారిని మంచివారిగా పరిగణించరు. బైబిల్లో ఇద్దరు అక్కా చెల్లెండ్రులు ఉన్నారు. ఒక ఆమె పేరు లేయా, మరొక ఆమె పేరు రాహేలు. లేయా ఏమో జబ్బు కండ్లు కలిగింది, రాహేలేమో రూపవతియు సుందరి అయి ఉన్నది. లేయాను అందరూ ద్వేషించారు, అపహాస్యం చేశారు, వెనకకు త్రోసివేశారు. రూపవతి అయిన రాహేలును మాత్రం అందరూ ప్రేమించారు. అందరి మన్నాలను రాహేలు పొందుకుంది. నేటికి కూడా చాలామంది లాబానుకు పుట్టిన పెద్ద కూతుర్ని జబ్బు కళ్ళది జబ్బు కళ్ళది అని లేయాని అంటారు. రాహేలు మాత్రం ఎంత రూపవసి, ఎంత అందగత్తె అని పొగుడుతారు కదా. జబ్బు కళ్ళ లేయాకి వివాహం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. పెద్ద కుమార్తెకి వివాహం చేయకుండా చిన్న కుమార్తెకు వివాహం చేస్తే ఏమంటారు? లోకమంతా ఆరిపోసుకుంటారు. అందుకోసం ఈ జబ్బు కళ్ళ లేయాకు పెళ్లి చేయాలనుకున్నప్పుడు లాబాను ఒక పన్నాగం పన్నాడు. పన్ని, అమ్మా నీకు సపరేట్గా వివాహం అనేది జరగదు, చాలా కష్టం, ఎన్నో సంబంధాలు చూసాము, నిన్నెవరు ఇష్టపడలేదు, కాబట్టి నీకు చెల్లికి కాబోయే భర్త తప్ప ఇక వేరే దిక్కులేదు, కాబట్టి నువ్వు ఏదో ఒక రకంగా ఆయనను మోసం చేస్తావు, లేదా ఇక నువ్వేం చేస్తావో మాకు తెలియదు, మేము ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాము, నువ్వు కూడా ఈ ప్రయత్నంలో పాలి భాగస్తురాలవు, నోరు మూసుకుని ఉండి మేము చెప్పినట్లుగా చెయ్యి అని చెప్పేసి రాత్రికాలం జరుగుతున్న పెళ్లిలో ఆమెను పంపించారు. ఏదో ఒక రకంగా లేయా యాకోబుకు భార్య అయిపోయింది. సౌందర్యంగా ఉన్న రాహేలు మాత్రం ప్రేమించబడింది. బలహీనురాలు, జబ్బుకళ్ళు కలిగింది, అంగహీనురాలు, పెద్ద అందచందాలు లేని ఈ తల్లిని చూసినప్పుడు తన భర్త కూడా ఆమెను ద్వేషించాడు. లోకము రూపమును చూసి ప్రేమిస్తుంది, గుణాలను చూసి ప్రేమించదు. కానీ దేవుడు పై రూపాన్ని లక్ష్య పెట్టడు, కానీ హృదయాన్ని లక్ష్య పెడతాడు, గుణాలను లక్ష్య పెడతాడు. ఓ అద్భుతమైన మాట మత్తయి సువార్త పదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో ఉంటుంది. రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును గదా, అయినను మీ తండ్రి సెలవలేక వాటిలో ఒకటైనను నేలను పడదు అని అన్నాడు. ఏమండి, ఒక పిచ్చుక కాస్టు ఒక కాసు అయితే రెండు పిచ్చుకల కాస్ట్ ఎంత అవ్వాలి? రెండు కాసులు అవ్వాలి. కానీ రెండు పిచ్చుకలు ఒక కాసుకే అమ్మబడుతున్నాయి. అంటే ఒక పిచ్చుక విలువలేనిదనా, ఒక పిచ్చుక జబ్బు కళ్ళదనా? దేవుని దృష్టికి జబ్బు కళ్ళది, బలహీనురాలు అనేం చూడగాని మీ హృదయం ఆయన దృష్టికి అంగీకారముగా ఉంటే చాలు. మీ ప్రవర్తన అంతటి మీద ఆయనకు మీరు అధికారాన్ని ఇస్తే చాలు, ఏ పిచ్చుకను కూడా ఆయన వదిలిపెట్టడు. రెండు పిచ్చుకలు కూడా ఒకే కాసుకు అమ్మబడ్డాయి. రెండు పిచ్చుకల మీద దేవుని దృష్టి ఒకే విధంగా ఉంది. ఆయన సెలవు లేకుండా ఒక్క పిచ్చుక కూడా నేలన పడదు. ఒక పిచ్చుక విలువ కలిగింది, మరొక పిచ్చుక విలువ లేనిది అనేది కూడా దేవుని దృష్టికి ఏం లేదు. అమ్మబడిన పిచ్చుకకు ఏ విలువ ఉందో ఉచితంగా లేదా ఆఫర్లో ఇవ్వబడిన రెండో పిచ్చుకకు కూడా అదే విలువ ఉంది. నేను అంటాను, ఆఫర్ పెట్టారు కాబట్టి మొదట పిచ్చుక కొన్నారు. Buy one get one offer మీలో చాలామంది వినుంటారు కదా. ఒకటి కొంటే మరొకటి ఉచితం. అయితే మొదటి దాన్ని కొంటేనే మరొకటి ఫ్రీగా వస్తుంది. సిమిలర్గా దేవుని దృష్టికి కూడా మనం మొదటి దాన్ని ఇష్టపడితేనే రెండవది మనకిస్తాడు. అలా కాకుండా మనం ఫ్రీగా వచ్చేది చూసుకోవాలనుకుంటే దేవుడు అలా మనకి ఏది కూడా ఇవ్వజాలడు. ఈ లోకంలో ప్రజలు నిన్ను నీ బలహీనతలను బట్టి లేదా నీ అంగహీనతను బట్టి, నీకింకా వివాహం జరగకపోవడాన్ని బట్టి, నీకింకా గర్భఫలం రాకపోవడాన్ని బట్టి, జీవితంలో నువ్వు ఇంకా సెటిల్ అవ్వకపోవడాన్ని బట్టి నిన్ను చూసి ఇక రకరకాల నిందలు వేస్తా ఉంటారు. అయితే దేవుడు పై రూపాన్ని అస్సలు చూడడు. ఆయన మన హృదయాన్ని లక్ష్య పెడతాడు. మన ప్రవర్తనంతటిని ఆయన చూస్తూ ఉంటాడు. మన ప్రవర్తన బట్టి మనకి ఆయన కృపణిస్తాడు. ఈ లోకం విరిగిన దానిని అస్సలు లక్ష్య పెట్టదు. దేవుడు విరిగిన మనసును లక్ష్య పెడతాడు. భక్తుడు పాడతాడు, విరిగిన దానిని లోకంలో ఎవ్వరు కోరుకుంటారు, విరిగిన మనసును వాడుకొని నీతో ఎవ్వరు సరిరారు, దీనులను హీనులను జ్ఞానులుగా శ్రీమంతులుగా మార్చగలిగిన మంచి దేవుడవు నీవే యేసయ్యా, మార్చగలిగిన మంచి దేవుడవు నీవే యేసయ్యా. నీవు లేకపోతే నా బ్రతుకే లేదయ్యా, నువ్వు చేరదీయబోతే నా మనసే చేదయ్యా. నీవు లేకపోతే నా బ్రతుకే లేదయ్యా, నీవు చేరదీయబోతే నా మనసే చేదయ్యా. నువ్వు నాకుంటే ఎన్నడు నేను ఒంటరి కానయ్యా, నీ కృప నాకు తోడై ఉంటే అంతే చాలయ్యా యేసయ్యా, యేసయ్యా. ఆదికాండము ఇరవై తొమ్మిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనము. లేయా ద్వేషించబడుట యెహోవా చూచి ఆమె గర్భము తెరిచెను, రాహేలైతే గొడ్రాలై ఉండెను. నా ప్రియ సహోదరి సహోదరుడా, నేను ఆఫర్లో ఇవ్వబడిన పిచ్చుకను కదా, నేను బలహీనురాలను కదా, నేను జబ్బు కళ్ళదాన్ని కదా, ఇంట్లో నాకు విలువ లేదు, ఉద్యోగంలో విలువ లేదు, చుట్టాల మధ్యలో విలువ లేదు, నా బ్రతుకు అసలు విలువలేని బ్రతుకుగా ఉండిపోయింది. చివరికి నా భర్త కూడా నన్ను ద్వేషిస్తున్నాడు, నా బలహీనతలను బట్టి, నా అనారోగ్యాన్ని బట్టి అందరూ నన్ను ద్వేషిస్తున్నారని ఈరోజు నువ్వు దిగులు పడుతున్నావా, బాధపడుతున్నావా? బాధపడకు. దేవుడట అందరి చేత ద్వేషించబడుతున్న లేయా మీద తన కనుదృష్టిని నిలిపి ఆ బలహీనురాల యొక్క గర్భాన్ని దేవుడు తెరిచాడు. అద్భుతం ఏంటంటే, ఎవరైతే ఎక్కువ మన్నాలు పొందుతున్నారో ఆమె గర్భం అట మూసివేయబడిందట, గుడ్రాలైపోయిందట ఆవిడ. చూసారా ప్రియమైన సహోదరి సహోదరుడా, సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో ఉంటుంది. అందము మోసకరమైనది, సౌందర్యము వ్యర్థమైనది, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. అందం ఎక్కువ ఉన్నా, జ్ఞానం ఎక్కువ ఉన్నా, శాలరీ ఎక్కువ వస్తున్నా మనకేమొస్తుంది? గర్వం వస్తుంది. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును అని bible సెలవిస్తుంది. భోగభాగ్యాలను బట్టి, ఆస్తిపాస్తులను బట్టి చాలామందికి, కొందరికి కుల గర్వం, మత గర్వం, ఇలా డబ్బు గర్వం కూడా చాలామందికి ఉంటుంది. అయితే నాశనం అవడానికి ముందట ఒక వ్యక్తిలో గర్వం వస్తుందట. చూడండి, లేయా ఎంత బలహీనరాలుగా ఉంది కదా. అద్భుతంగా దేవుడు లేయాకి ఆరుగురు కుమారులనిచ్చాడు, ఒక కుమార్తెనిచ్చాడు. ఏడు అనే సంఖ్య ఇశ్రాయేలులకి సంపూర్ణమైన సంఖ్య. లేయాకి ఏడుగురు సంతానాన్ని దేవుడిచ్చాడు. ఒక స్త్రీమూర్తి యొక్క ధర్మము ఆమె గర్భధారణలోనే ఉంది. దేవుడు పుట్టించింది ఫలించడానికి, విస్తరించడానికి, అభివృద్ధి చెందడానికి స్త్రీని పురుషునికి దేవుడు తోడుగా ఇచ్చాడు. అయితే రాహేలు అందగత్తె అయినప్పటికీ, రాహేలు రూపవతి అయినప్పటికీ, రాహేలు అందరి చేత పొగడబడుతున్నప్పటికీ అసలు స్త్రీ ధర్మానికి కావలసిన లక్షణాలు ఆమెలో లేవు. ఆమె గుడ్రాలై ఉన్నదట. ఇక భర్త దగ్గరికి వెళ్ళి తగు పెట్టుకుంది, నాకు గర్భఫలాన్ని నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను అని అన్నది. ముప్పై అధ్యాయంలో ఉంటుంది. యాకోబు కోపం వచ్చి అంటాడు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అసలు నేనెవరిని గర్భాన్ని ఇవ్వటానికి, దేవుణ్ణి ఎడుకోపో అని అన్నాడు. ఇక రాహేలు అటు ఇటు ఇటు దేవుణ్ణి మొరపెట్టుకుని ఏడ్చి కన్నీళ్లు విడిస్తే చివరికి సర్లే అని ఇద్దరు కుమారులను ఇచ్చాడు. అందరి చేత ద్వేషించబడుతున్న లేయాకేమో ఏడుగురు సంతానం, ఆరుగురు కుమారులు, ఒక కుమార్తె. మరి వీరి యొక్క ఉపపత్నులకి బిల్హాకి జిల్ఫాకి ఇద్దరిద్దరు కుమారులు. మొత్తం యాకోబుకి పదమూడుగురు సంతానం, పన్నెండు మంది కుమారులు, ఒక కుమార్తె. అయితే యాకోబుకు ఎక్కువ సంతానాన్ని ఇచ్చింది ఎవరు? ద్వేషించబడుతున్న లేయా. ఆ రోజుల్లో ఆశీర్వాదం అంటే కుమారులను కుమార్తెలను బహుగా కని ఉండటం. యాకోబు ఎవరి వలన ఎక్కువ ఆశీర్వదించబడ్డాడు? లేయా వలనే ఆశీర్వదించబడ్డాడు. అసలు యాకోబు కీర్తి భూలోకమంతా వ్యాపించబడటానికి కారణం లేయా గర్భము ద్వారా పుట్టిన నాలుగో కుమారుడు యూదా. యూదా అంటే స్తుతి. ఈ యూదా గోత్రంలో నుండే లోకరక్షకుడు యేసుక్రీస్తు జన్మించాడు. ఆయన ద్వారా లోకానికి రక్షణ వచ్చింది, ఆయన ద్వారా పాప విమోచన వచ్చింది, శరీర పునరుద్ధానం వచ్చింది, నిత్య జీవం మనకు కలుగుతుంది. ఈయన మొదటిగా యూదా గోత్రం నుండి వచ్చాడు. యూదా లేయా గర్భం నుండి జన్మించాడు. అయితే ఈ లేయా ఒకప్పుడు ద్వేషించబడింది. అసలు ఈ లేయాకి వివాహం చేయటమే చాలా కష్టం అన్నారు. ఈ లేయాకి ఎన్ని వివాహ సంబంధాలు చూసినా వివాహం అవ్వలేదు. వచ్చి చూసిపోయే వాళ్ళందరూ కూడా ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకుంటున్నారు. ఇక లాబాను ఏం చేయాలో అర్థం కాక మా పెద్ద కుమార్తెకి వివాహం చేయకుండా చిన్న కుమార్తెకి వివాహం చేయటం అసాధ్యమని యోచించి ఇక చిన్న కుమార్తెను ఇష్టపడుతున్న యాకోబుకి మోసం చేసి లేయానిచ్చి పెళ్లి చేశాడు. ఆ పెళ్లి కూడా చూడండి రాత్రి చేశాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు నీ కుటుంబంలో ద్వేషించబడుతున్నా, ఇరుగు పొరుగు వారి మధ్య ద్వేషించబడుతున్నా, బంధుమిత్రుల మధ్య ద్వేషించబడుతున్నా, నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో, దేవుని దృష్టికి నువ్వు బహు విలువైన దానివి, విలువైన వాడవు. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి నా ప్రభు అద్భుతమైన వివాహాన్ని నీ జీవితంలో చేస్తాడు. లేయా జీవితంలో అద్భుతమైన వివాహాన్ని చేశాడు. లేయాకి అందరి చేత ద్వేషించబడుతున్నా ఎక్కువ మంది సంతానాన్ని ఇచ్చాడు. ఆ లేయా గర్భంలో నుండే యూదా వచ్చాడు.
యూదా నుండే యేసుక్రీస్తు వచ్చాడు. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అసలు మనం ఎంత ద్వేషించబడుతున్నామో అంతగా ఆశీర్వాదం మన ముందు ఉన్నది అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ లోకం మనల్ని ద్వేషిస్తుందా? అయితే గుర్తుపెట్టుకో, ఆశీర్వాదాలు ఎక్కువగా దేవుడు నీ వైపే మొగ్గు చూపుతున్నాడు అని, నీ వైపే ఆయన కనుదృష్టి పెట్టి ఉన్నాడని, ఎన్నిక లేని దానను నిన్ను ఆయన ఎన్నుకొని ఉన్నాడన్న సత్యాన్ని నువ్వు మర్చిపోకూడదు. ఎన్నిక లేని వాడవైన నిన్ను ఆయన ఎన్నుకొని ఉన్నాడు కాబట్టే కొంతకాలము లోకము నిన్ను ద్వేషిస్తుంది. ద్వేషించారని చెప్పి నువ్వు దిగులు పడొద్దు. నువ్వు గుర్తుపెట్టుకోవాలి, నాకు ఏడంతల ఆశీర్వాదం ముందుంది అని గుర్తుపెట్టుకోవాలి. అందరి చేత మన్నాలను పొందుకుంది, పొగడ్తలు అందుకుంది. కానీ రాహేలుకి ఇటువంటి కీర్తి రాలా. లేయాకి ఓ గొప్ప కీర్తిని దేవుడిచ్చాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు మనలో చాలామంది లేయలాగా ద్వేషించబడుతున్నారు, లేయలాగా నిందించబడుతున్నారు. నువ్వు గుర్తుపెట్టుకో, లేయలాగా ఏడంతలుగా నువ్వు ఆశీర్వదించబడబోతున్నావు. లేయాకు కలిగిన ఓ ఆదరణ నెమ్మది దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. లేయాకు వచ్చిన కీర్తి నా ప్రభువు నీకు ఇవ్వబోతున్నాడు. ఆదికాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని నేను ద్వేషించబడితినన్న సంగతి యెహోవా విన్నాడు గనుక ఇతన్ని కూడా నాకు దయచేసిననుకొని అతనికి షిమ్యోను అను పేరు పెట్టెను. మరలా ద్వేషించబడిందట. అయితే దేవుడు మరొక గర్భాన్ని ఇచ్చాడు. మూడో కుమారుడు పుట్టినప్పుడు లేవి అని పేరు పెట్టింది. నాలుగో కుమారుడు కలిగి ఉన్నప్పుడు ముప్పై ఐదో వచనంలో ఆమె మరలా గర్భవతి కుమారుని కని ఈసారి యెహోవాను స్తుతించెదననుకొని యూదా అను పేరు పెట్టెను. ఇలా ఆమెకి ఆరుగురు కుమారులు కలిగారు. మొదటి ఆయన పేరేమో రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇస్కారు, జెబూలును. ఆరుగురు కుమారులు, కుమార్తె దీనా. మిగతా వారికైతే ఇద్దరిద్దరినే ఇచ్చాడు. ప్రియా సహోదరి సహోదరుడా, లేయా దుఃఖమును చూచిన దేవుడు ఈ దినం నీ దుఃఖాన్ని కూడా చూస్తూ ఉన్నాడు. లేయా ద్వేషించబడుట దేవుడు చూశాడు. ఈరోజు నువ్వు ద్వేషించబడుట కూడా నా ప్రభు నిన్ను చూస్తున్నాడు. ఆయన నీకు చెప్తున్న వాగ్దానం ఏంటంటే, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఎస్తేరు జీవితంలో ఎంతో మహోత్సవమైన వివాహాన్ని జరిగించాడు. నీ జీవితంలో కూడా నా ప్రభు ఒక గొప్ప ఉన్నతమైన వివాహాన్ని జరిగించబోతున్నాడు. ఆయన అంటున్న మాట, భయపడకము, నీ ప్రార్థన వినబడింది. ఎక్కడైతే ఏ మనుషుల నడుమైతే నువ్వు ద్వేషించబడుతున్నావో, అవమానించబడుతున్నావో, వారి మధ్యనే నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను ఇస్తాను అంటున్నాడు. నీ కన్నీటిని నాట్యముగా మారుస్తాను అని అంటున్నాడు.
నీ దుఃఖమును సంతోషముగాను, నీ విచారమును ఆనందముగాను మార్చివేయబోతున్నాను అని ఆయన పిలుపునిస్తున్నాడు. ఆయన వాగ్దానం ఈరోజు నీకు చేస్తూ ఉన్నాడు. కాబట్టి నా జీవితంలో నాకు ఇంకా వివాహం జరగలేదు, నేను అనుకున్నది నేను సాధించలేకపోతున్నాను, నా జీవితం అందరి చేత ద్వేషించబడుతుంది, అసహించబడుతుంది, ఇక నా బ్రతుకు ఇంతే అని నువ్వు ఈరోజు దిగులు పడాల్సిన అవసరం లేదు. నా ప్రభువు నీకు అనేకమైన వాగ్దానాలు చేసి ఉన్నాడు. ఏ వాగ్దానాన్ని కూడా ఆయన విడిచిపెట్టేవాడు కాదు, మర్చిపోయేవాడు కాదు. నీ కన్నీటిని నాట్యముగా మార్చే వరకు, నీ దుఃఖమును సంతోషముగా, నీ విచారమును ఆనందముగా మార్చే వరకు ఆయనకున్న పేరు కునుకడు, నిద్రపోడు. ఆయన నీ ఘనతను చూసే వరకు కూడా, నువ్వు హెచ్చించబడుట చూసే వరకు కూడా ఆయన నీ పక్షాన కార్యాలు చేస్తూనే ఉంటాడు. ఒకప్పుడు లేయా కన్నీటితో ఏడుస్తూ ఉండేది. దేవుడు ఆమెను స్తుతించే స్థాయికి తీసుకెళ్ళాడు. నిన్ను కూడా నా ప్రభువు నీ కన్నీటిని చూసి, నీ కన్నీటిని బట్టి నిన్ను స్తుతించే స్థాయికి నా దేవుడు మార్చబోతున్నాడు. కాబట్టి మన దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. విశ్వసించు, నిట్టూర్పులు విడవకు, ఏడవకు, దుఃఖపడకు, బలహీనపడకు, ఆయనను స్తుతిస్తా ఉండు. ఇప్పుడు నీకున్న స్థితిని బట్టి, ఇప్పుడు నీకొచ్చిన పరిస్థితిని బట్టి, ఇప్పుడు నలుగురిలో నువ్వు ద్వేషించడాన్ని బట్టి ఆయనను స్తుతించు. బలహీనపడకుండా ఆయన వైపు చూసి ఈ ద్వేషించే ప్రజల మధ్య దేవుణ్ణి స్తుతిస్తా ఉండు. నా ప్రభు తప్పక నీ పరిస్థితులన్నిటినీ మారుస్తాడు, నిన్ను స్తుతించే స్థాయికి తీసుకెళ్తాడు. ముఖ్యంగా ద్వేషించబడుతున్న సహోదరి సహోదరుడా, నీకు నా ప్రభు నిశ్చయముగా నీ దీన స్థితిని చూసి, నీ నిట్టూర్పుల స్థితిని చూసి, నువ్వు నలుగురిలో ద్వేషించబడ్డాన్ని చూసి నా ప్రభు నీ స్థితిని స్తుతించే స్థితిగా మార్చునుగాక. Amen, amen, amen. Yes, present నా సిచ్యువేషన్ కూడా ఇలానే ఉంది బ్రదర్. నేను ఒక కాసుకి అమ్మబడిన రెండు పిచ్చుకలలో ఆఫర్లో ఇవ్వబడిన పిచ్చుక వలె ఉన్నాను. అందరూ నన్ను ద్వేషిస్తున్నారు. మా తల్లిదండ్రులకు మేము ఇద్దరు కుమార్తెలము, అయినా నేను చిన్న చూపు చూడబడుతున్నాను. మా తల్లిదండ్రులకు మేము ఇద్దరు కుమారులము, అయినా నేను అంగహీనునని బలహీనునని చిన్న చూపు చూస్తున్నారు. తెలివి తక్కువ వాడినని ద్వేషిస్తున్నారు. నా పరిస్థితి సిమిలర్గా ఇలానే ఉంది. నా భర్త నన్ను ద్వేషిస్తున్నాడు, అసహించుకుంటున్నాడు. ఇంట్లో నేను చిన్న చూపు చూడబడుతున్నాను. నా పరిస్థితి ఇలానే ఉంది బ్రదర్. ఈరోజు నువ్వు ఎక్కడ ద్వేషించబడుతున్నా సరే నీ కుడిహస్తాన్ని చూపించినట్లయితే ఈ ద్వేషాన్ని నుండి విడిపించబడి స్తుతించే స్థాయికి నా ప్రభు నిన్ను మార్చినట్లుగా చిన్న ప్రార్థన.
మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, సర్వోన్నతుడా, లోకరక్షకుడా, మా స్థితిగతులను ఎరిగినవాడా, విరిగిన వారిని ఈ లోకము అసహించుకుంటది, నలిగిన వారిని ఈ లోకము హేళన చేస్తుంది, ద్వేషించబడుతున్న వారిని చులకనగా చూస్తుంది ప్రభువా. కానీ విరిగిన మనసు, నలిగిన హృదయం నువ్వు ఇష్టపడతావు, చేరదీస్తావు. దీనులను హీనులను జ్ఞానవంతులుగా మారుస్తావు, ఐశ్వర్యవంతులుగా మారుస్తావు. ద్వేషించబడుతున్న వారిని నిండారులుగా ఏడంతలుగా ఆశీర్వదిస్తావు. లేయాకు కలిగిన స్థితిని బట్టి లేయా ద్వేషించబడుట నువ్వు చూశావు. ఎంత గొప్ప దేవుడు ప్రభువా! నువ్వు మహోన్నతుడైన దేవుడు ఉండి, ఎవరూ సమీపింపరాని తేజస్సులో అమరత్వము కలిగిన వాడివై ఉండి, ఈ లోకములో చిన్న నరులు, పనికి మాలిన నరులు ద్వేషించబడుట నువ్వు చూసి అయా వారికి మేలు చేస్తావు, ఏడంతల ఆశీర్వాదాన్ని కుమ్మరిస్తావు. లేయా ద్వేషించబడుట చూసినప్పుడు అయా లేయా అందరి చేత ద్వేషించబడింది, చివరికి తన భర్త చేత కూడా. అయినా లేయా గర్భాన్ని తెరిచి ఏడుగురు సంతానాన్ని ఇచ్చావు, ఆరుగురు కుమారులను ఒక కుమార్తెనిచ్చావు. పరిశుద్ధుడైన తండ్రి, ఆశీర్వాదాన్ని ఇచ్చావు. మా బిడ్డలు ఎందరైతే ఇలాంటి పరిస్థితుల ద్వారా వెళ్తున్నారో యేసు నామమున మా బిడ్డలు ఆశీర్వదించబడుదురుగాక. లేయా మీద ఎటువంటి ఆశీర్వాదాన్ని కుమ్మరించావో అటువంటి అద్భుతమైన ఆశీర్వాదాన్ని మా బిడ్డలపైన కుమ్మరించుదురుగాక. ఉద్యోగం రాలేదని, సరిగ్గా ఇంకా స్థిరపడలేదని, నువ్వు బలహీనుడు అని, నీకు జ్ఞానం లేదని, ఇలా రకరకాల పేర్ల మీద నాయన ద్వేషించబడుతున్న వారిని మీరు కనికరించండి. నిశ్చయముగా మా బిడ్డలు ప్రయత్నాలు చేస్తుండగా నాయనా ఉద్యోగాన్ని పొందుకుందురుగాక. నాయనా ఉద్యోగంలో కూడా ప్రభా ద్వేషించబడుతున్న బిడ్డలున్నారు, నీకు ఇంకా టాలెంట్ లేదని, నువ్వు ఇంకా డెవలప్ అవ్వలేదని ఇలా ద్వేషించబడుతున్న బిడ్డలను కూడా మీరు కనికరించండి. అయ్యా ఎన్నిక అయిన వారి మధ్య ఎన్నిక లేని నాయన నీ బిడ్డలను యేసు నామమున మీరు ఆశీర్వదించండి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్న బిడ్డలకి యేసు నామమున విడుదల, స్వస్థత, సమాధానాన్ని ఇవ్వమని అడుగుతున్నాము. పరిశుద్ధుడైన తండ్రి, పరిశుద్ధమైన వివాహాలు ఘనముగా జరిగించమని అడుగుతున్నాము. లేయాకు అసలు వివాహమే అవ్వదనుకున్నారు, కానీ అద్భుతమైన వివాహం జరిగించావు. ఆశ్చర్యకరముగా ఆశీర్వదించి ఏడుగురు సంతానాన్ని ఇచ్చావు. మా బిడ్డలు పరిశుద్ధమైన వివాహాలు కూడా ఘనముగా జరుగునట్లుగా సహాయము దయచేయమని, ఎస్తేరు వివాహం జరిగినట్లుగా మా బిడ్డల వివాహాన్ని జరిగించమని అడుగుతున్నాము. అదేవిధంగా గర్భఫలం లేని బిడ్డలను కూడా మీరు దర్శించండి ప్రభువా. నాయన మా బిడ్డలు నాయన నలుగురిలో చులకన చూడబడుతున్నారు, గొడ్రాలు గొడ్రాలు అని నాయన నిందించబడుతున్నారు, అవమానించబడుతున్నారు, కుటుంబంలో భర్త దగ్గర, బంధువుల దగ్గర ద్వేషించబడుతున్నారు. దయచేసి బిడ్డలను మీరు కనికరించి గర్భద్వారాలు తెరవమని అడుగుతున్నాము. అదేవిధంగా నాయన చిన్న బిడ్డలు చదువుకుంటున్నారు, జ్ఞానమునందు వయస్సునందు వర్ధిల్లుదురుగాక.
విద్యావంతులుగా, జ్ఞానవంతులుగా అభివృద్ధి చెందుదురుగాక. పరిశుద్ధుడైన తండ్రి, అదేవిధంగా ప్రభా రక్షణలో ఉన్న బిడ్డలను మీరు ఆయన ఫలించి వృద్ధి చెందించమని అడుగుతున్నాము. రక్షణ లేని బిడ్డలకు రక్షణ ఇవ్వండి. ఎంతో ప్రయాసపడి పరిచర్య చేస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ సువార్త పరిచర్య కొరకు నాయన నిద్రాహారాలు మాని అహర్నిశలు శ్రమిస్తున్న పరిశుద్ధులను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా బిడ్డలు చేస్తున్న అయా సేవ బహు విస్తారంగా ఫలించుటకు సహాయం దయచేయండి, అభివృద్ధి పరచమని అడుగుతున్నాం. మెట్టుకు నా ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారు ఎక్కడైతే ద్వేషించబడుతున్నారో, కుటుంబంలో కానీ, ఉద్యోగంలో కానీ, అదేవిధంగా స్కూల్లో కానీ, కాలేజీలో కానీ ఎక్కడ ద్వేషించబడుతున్నారో అక్కడ మా బిడ్డలు శిరస్సుగా నిలబెట్టబడి ఆశీర్వదించబడుదురుగాక. యేసు నామమున అక్కడే మా బిడ్డలను ఆయన ఫాలించేవారుగా, పాలకులుగా నిలబడుదురుగాక. అటువంటి కృపని దయచేయమని అడుగుతున్నాం. ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాలన్నింటిలో మాకు తోడుగా ఉండండి. మాకు జయ జీవితాన్ని ఇవ్వండి. ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా నాయన మమ్మల్ని బలపరచండి, ఆశీర్వదించండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారందరినీ ప్రభువా బలపరిచి, స్థిరపరిచి ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలించి వృద్ధి చెందుటకు సహాయం దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.